దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, జూలై ఇరవై తొమ్మిది. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురిని చూచి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయం మూడు నుండి ఐదు వచనములు. ముప్పది ఆరవ శిఖరము. ఎంతటి అద్భుతకరమైన పర్వత శిఖరము! పాపములో జీవించినప్పుడు మన ద్వారా నింద అవమానమే కలిగెను. అయినప్పటికీ దేవుడు నీవు దేవుని చేతిలో రాజకీయ మకుటముగా నుందువు అని చెబుతున్నాడు. మకుటము అధికారమును సూచించును. పరలోకమందు దేవదూతలకు మనం తీర్పు తీర్చినప్పుడు మన యొక్క అధికారము దాని ద్వారా ప్రత్యక్షపరచబడును. పెళ్లి కుమార్తె వలన పెళ్లి కుమారుని వలన మనము ఉండవలనని దేవుడు కోరుచున్నాడు. ప్రభువు చేత వారు జతపరచబడిన యెడల వారు పూర్తిగా ప్రభుపైనే ఆనుకొని అన్ని పరిస్థితుల్లో ఒకరినొకరు ప్రేమించుకొనుటకు నేర్చుకునవలెను. వారు ఆ రీతిగా ప్రేమించుకొనుచున్నప్పుడు వారిరువురును ఒకే పోలికగా మార్చబడుచుందురు. వారి ప్రేమ బాంధవ్యమును బట్టి, ఏకత్వమును బట్టి వారిరువురిలో ఒకే రూపురేఖలు ఒకే రీతిగా ఉండుట నీవు కనుగొనగలవు. అదే రీతిగా మనం దేవునికి విధేయులమగు కొలది మునుపునున్న పాపపు మరకలన్నీ మాయమైపోయి క్రమముగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సౌందర్యం మన ముఖములందు అగుపడుట కనుగొనగలం. నిజముగా తిరిగి జన్మించిన వారి ముఖములపై యేసు ప్రభు యొక్క సౌందర్యము కనబడును. మొదటి యోహాను మూడు రెండులో చెప్పబడినట్లు ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనక ఆయనను పోలియుందుము. రాజకీయ మకుటము అనున్నది సౌందర్యము కొరకై ధరించినది. యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమను సౌందర్యమును మనమెన్నడూనూ గ్రహించలేము. దేవదూతల ద్వారా సైతము చూపించబడని ఈ సౌందర్యమును మహిమను మన ద్వారా ఆయన చూపించగోరుచున్నాడు. మనమే ఆయన కిరీటముగా నుండి తన పరలోకపు ఏర్పాటులో ప్రకాశించవలనని కోరుచున్నాడు. Praise the Lord.